హాయ్ అండి, తమ్నైల్ చూస్తే ఉంటారు. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇంతకీ ఈ వీక్ ఏం జరగబోతుంది? నాకు సార్ ఎవరి పంచాయతీలు సాల్వ్ చేయబోతున్నారు? టికెట్ ఫినాలే టికెట్ వచ్చిన అవినాష్ మరి ఎలిమినేషన్ గండం దాటి లోపలికి వెళ్తాడా? లేదు టికెట్ ఫినాలే టికెట్ వల్ల ఇమ్యూనిటీ ఏమన్నా కొత్త ఆఫర్, అద్భుతమైన అవకాశం ఉంటుంది మీకు అని చెప్పేసి ఆ ఇక సంబంధం లేదు ఎలిమినేషన్తో మీరు టికెట్ టికెట్ ఫినాలేకి వెళ్ళిపోయారు అంటారా? ఎందుకంటే లిమిట్లెస్ అంటున్నారు కదా సీజన్ నేమ్ కాబట్టి. కానీ కన్ఫామ్గా ఎలిమినేషన్ దాటి వెళ్తేనే ఆ టికెట్ ఫినాలే. మరి బిగ్ బాస్లో ఇంత కష్టపడి సో మొదటి తొలి అడుగేసిన ఈ నవ్వుల రాజు ఎలిమినేషన్ గండం దాటి టాప్ ఫైవ్లోకి అడుగు పెడతాడా? లేదు ఎలిమినేషన్ తో అంటే ఆ టికెట్ తీసుకుని లోపలికి వెళ్తాడా? టికెట్ సంపాదించి ఆ ఎలిమినేషన్ గండంలోకి అంటే ఆ పాముల చిక్కుల్లోకి ఇరుక్కుపోయి బయటకు వస్తాడా? ఏం జరగబోతుంది? అలాంటి డబుల్ ఎలిమినేషనా, సింగిల్ ఎలిమినేషనా? ఒక విధంగా నిజంగా బాటంలో ఎవరున్నారు అంటే అందరూ చెప్తున్నారు పృథ్వీ, లేకపోతే Tastyteja, లేకపోతే అవినాష్, నబీల్ ఓటింగ్ కూడా చాలా డ్రాస్టిక్గా తగ్గుతుంది. ఎవరు అసలు బాటంలో ఉన్నారు? ఏం జరగబోతుంది? విష్ణు, ప్రేరణ గురించి మనం మాట్లాడుకోవటం లేదు, వాళ్ళు కూడా డేంజర్ జోన్లో ఉన్నారా? కన్ఫర్మ్ అండి, ఇది పక్కా, నో డౌట్. అందులో అందరు ఈసారి ఓటింగ్ చాలా మనం అఫీషియల్ చూసినంత కాదు, అన్అఫీషియల్ చూసింది కదా, అఫీషియల్లో చాలా ఇద్దరి మధ్య కూడా అందరి మధ్య ఒక టఫ్ కాంపిటీషన్ ఉంది డల్గా. అంటే అందరికీ తగ్గుతున్నాయని చెప్పాలి. ఎవరు బాగా లిస్ట్లో ఉన్నారు, మిగతా వాళ్ళు సేఫ్లో ఉన్నారని చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే నబీల్ ఓటింగ్ చాలా డ్రాస్టిక్ తగ్గుతుంది. ప్రేరణ ఓటింగ్లో ఫ్యాన్స్ గట్టిగా స్టిక్ అయి ఉన్నారు కానీ సో ప్రేరణ వైపు కూడా కొంత ఇంతకు ముందు ఉన్నంత పాజిటివ్నెస్ లేదు, కానీ సేఫ్లో ఉన్నట్టే. విష్ణుకి ఫ్యాన్స్ స్టిక్గా ఉన్నారు కానీ సేమ్ విష్ణు కూడా కొంత అంత ముందున్నంత భారీ ఓటింగ్ అయితే లేదు. ఎందుకంటే కొంత ఇప్పుడు మిగతా వాళ్ళ ఆట తీరు కావచ్చు, కొంత నెగిటివ్ అంటే ఓటింగ్ పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతూ ఉంటుందో మనకి నచ్చిన వాళ్ళు, ఇప్పుడు దాకా మనకు నచ్చిన వాళ్ళు ఎప్పుడు ఓట్లు వేస్తూనే ఉంటారు, అంటే షో చూస్తూ ఉంటారు, మన కోసం వాళ్ళు ఓట్లు వేస్తుంటారు. ఇప్పుడు కొంతమంది ఆ ఓట్లు వేయడం స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు ఆ ఓట్లు వేసే వాళ్ళకి మనం నచ్చాలని లేదుగా, అందువల్ల ఏమవుతుందంటే ఇంకొకరికి ఓటు పెరగటము, మనకి ఓటు తగ్గటం ఉంటుంది అనమాట. సో ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. కానీ అవినాష్, పృథ్వీ, తేజ ఈ ముగ్గురు కొద్దిగా డేంజర్లో ఉన్నట్టే. అది అవినాష్కి మరి ప్లస్ అయితే కనుక లాస్ట్ రెండు వారు రెండు మూడు రోజుల నుంచి ఓటింగ్ గట్టిగా పడితే పడి ఉంటే కనుక సో అది ఇంకో విధం, అంటే కన్ఫర్మ్గా వీళ్ళు రావాలి, వీళ్ళు వెళ్ళాలి, వీళ్ళు ఉండాలి అన్న ఒక ఆలోచనతో మిగతా వాళ్ళ మీద కోపంతో ఓటింగ్ వేయటం కానీ ఇట్లా పృథ్వీకి అలానే తేజాకి. సో ఇక్కడ తేజ ఉండగా మరి వీళ్ళందరూ సేవ్, వీళ్ళందరిలో పృథ్వీ కానీ లేకపోతే ఇంకొకళ్ళు కానీ ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉందా? ఎందుకంటే తేజాకి ఓటింగ్ పడుతుంది, పడతలేదు చెప్పట్లేదు. కానీ కొద్దో గొప్ప పోల్చుకుంటే తేజ మనకి అఫీషియల్లో కనపడుతూ ఉన్నా కూడా అన్అఫీషియల్లో స్ట్రాంగ్గా కనపడుతున్నా, అంటే పృథ్వీని అవినాష్ని లాస్ట్లో చూపిస్తూ ఉన్న అన్అఫీషియల్లో చెప్పలేమండి తేజ డేంజర్లో ఉన్నాడు అనుకుంటున్నాను నేను అఫీషియల్లో అయితే. మ్యాక్సిమమ్ బిగ్ బాస్ టీమ్ కూడా చాలా గట్టిగానే ట్రై చేస్తూ ఉంటుంది. దానికి కారణం చాలా రకాలు. ఎందుకంటే హ్యాపీగా ఫ్యామిలీ ఎపిసోడ్ దాటేశాడు నెంబర్ వన్. ఈ వీక్లో కొంత ఆట కనపడకపోవటము, ఆట అవకాశం వచ్చినా కూడా కొంత ఇదవ్వటము, అనవసరమైన ఇష్యూస్ కూడా కొన్ని ఇది చేసుకున్నాడు. అలానే ఇటు పక్క rohini, ఇటు పక్కకు వచ్చేసరికి అవినాష్ వాళ్ళ మీద కొంత పాజిటివ్ ఇది ఉండటము, అంటే rohini ఆడటం కానీ అవినాష్ కూడా ముందుకెళ్ళటం కానీ ఇట్లాగా కొంత ఒక చిన్న పాజిటివ్ ఎడ్జ్ తీసుకోవడం మూలంగా కొంత ఇటు వస్తాడేమో, తేజ కొద్దిగా డౌన్లోకి వెళ్ళింటాడేమో, అఫీషియల్లో కొద్దిగా డేంజర్లో ఉన్నాడేమో అని ఒక ఫీల్ నాకైతే ఒక ఫీల్ కలిగిందనమాట. అలా అని చెప్పేసి కేవలం తేజ ఎలిమినేట్ అవుతాడని గట్టిగా చెప్పలేను, ఎందుకంటే సీజన్ ఎయిట్ నో డౌట్ అది వీళ్ళు చిట్ట చివరి దాకా మనకి చుక్కలు చూపిస్తారు, ఫాల్స్ లీకులు కూడా ఇస్తూ ఒక చిన్న క్రియేట్ చేస్తారు. అది పృథ్వీకి కూడా చాలా కష్టమే, పృథ్వీ కూడా డౌన్లో ఉన్నాడు. కానీ ఎక్కడో నాకేందంటే సో పృథ్వీని ఎలిమినేట్ చేయాలి కంపల్సరీ, తేజ ఉండాలి, పృథ్వీ ఎలిమినేట్ అయిపోవాలి, తేజాని ఉంచాలి లేదా అవినాష్ని ఉంచాలి అనే ఒక పరిస్థితి, ఒక ఒక అట్మాస్ఫియర్లో ఓట్లు పడ్డాయా? ఇంతకు ముందు ఉన్నాయి ఒక అట్మాస్ఫియర్, ఒక వీక్లో జరిగింది అది గట్టిగా. సో పృథ్వీ కొద్దిగా ఓవర్ the board అవ్వటము, డైలాగ్స్ కొద్దిగా ఇవి రావటము, దాని మీద కొంత ఏమైందంటే నెగిటివ్ వచ్చింది కన్ఫర్మ్గా. ఆ టైంలో కొంత తనకి ఎడ్జ్ అయ్యింది విష్ణు నామినేషన్ లేకపోవటము, ఆడియన్స్ కొంతమంది కోరుకున్నారు. కానీ ఇప్పుడు ఆ అట్మాస్ఫియర్ ఉందా? ఎక్కడో కొంత పృథ్వీ చుట్టూ కూడా ఒక పాజిటివ్, కష్టపడ్డాడు, ఇక్కడ దాకా వచ్చాడు, అలానే మన గేమ్ కూడా కొంత తనలో ఒక చిన్న పాజిటివ్ కూడా చూస్తున్నారు. సరే మాట తోలుతున్నాడు, అన్ని అగ్రెసివ్ అప్పటికప్పుడు జరిగినాయి కదా అని ఎక్కడో ఒక చిన్న సాఫ్ట్ ఇమేజ్ ఉంటుంది. దానికి తగ్గట్టుగానే ఇటుపక్క తేజ కొంత ఆట కనపడకపోవటము, కొన్ని ఇష్యూస్ కూడా తేజాని కొద్ది ఇబ్బంది పెట్టే క్రమంలో అది ఏమన్నా ఇబ్బంది అయ్యిందా అంటే తేజ ఇప్పుడు లాస్ట్ నిన్న కొద్దిగా ఇష్యూస్ చేశాడు, అంటే గౌతమ్ విషయంలో కానీ, అంటే నిన్న ఓటింగ్ లాస్ట్ దాకా, నిన్న సాయంత్రం దాకా ఓటింగ్ ఉండుంటది. అంటే కొన్ని అనేది ఎలా ఉంటుందంటే ఒక సిచ్యువేషన్ రాగానే ఓటింగ్లో చాలా మార్పులు చేర్పులు వస్తుంటాయి అనమాట. అలా మన గేమ్లో కనపడకపోయినా వేరే వాళ్ళకు వేరే వాళ్ళు హైలైట్ అయినా మనం ఆటోమేటిక్ ఇది అవుతుంటాం. కాబట్టి ఈ ఓటింగ్లో ఎక్కడో నాకు కొద్దిగా తేజ డౌన్లో ఉంటున్నాడు అని అనిపించింది. అంటే తేజాని ఉంచాలి కన్ఫర్మ్గా, వీళ్ళని ఎలిమినేట్ చేయాలన్న ఆలోచన వస్తే తప్ప అది మరి ఏమో అని అన్అఫీషియల్లో తేజ స్ట్రాంగ్గా కనపడుతున్నాడు, నో డౌట్, అది గుడ్. నిజంగా ఉంటే మాత్రం తేజ పెద్ద షాక్ ఇచ్చినట్టే ఈసారి మాత్రం బ్రహ్మాండంగా. నా నా పర్సనల్ ఒపీనియన్ ఇది. అలా ఉంటే అసలు సూపర్, అసలు వాస్తవంగా చెప్పాలంటే. ఇక పృథ్వీకి అది గణం క్లియర్గా పృథ్వీకి ఇబ్బంది, అది నో డౌట్. ఇంకా పృథ్వీ విష్ణువుల మధ్యలో ఇప్పుడు ఓటింగ్ షేర్ అవ్వదు కాబట్టి కన్ఫర్మ్గా విష్ణు గట్టిగా ఉండాలి, విష్ణు ఉండాలని. ఇప్పుడు విష్ణు టాప్ ఫైవ్ కూడా కష్టం అయిపోయింది, ఎందుకంటే అవినాష్ లోపలికి వెళ్ళాడంటే కన్ఫర్మ్ ఒక బెర్తే ఉంది. ఇప్పుడు ఆ బెర్త్ కోసమే ప్రేరణ వాళ్ళు ఇటు వాళ్ళు కొట్టుకోవాలి. కానీ ప్రేరణకి రెండు మూడు వారాల నుంచి ఫ్యాన్స్ ఓట్లు వేస్తున్నారు కానీ ఒక సపోర్టింగ్ ఓట్లు పడతలేదేమో, తనలో వచ్చిన నెగిటివిటీస్ అనేవి బయటికి రావడం, కొద్దిగా డ్రాగ్ చేయడం ఇష్యూస్ని, గౌతమ్ విషయంలో కొద్దిగా ఇదవ్వటం, అప్పుడు తర్వాత కూడా కొన్ని చిన్న చిన్న విషయాలు కొన్ని తనకి నెగిటివ్ అవుతున్నాయి. కొన్ని కొన్ని విషయాల నుంచి అనవసరంగా డ్యాగ్ చేసి టాపిక్ క్రియేట్ చేయడం మూలంగా అది కొంత తనకి నెగిటివ్ అయిందనమాట. దీనివల్ల సపోర్టింగ్ టికెట్ ఓటింగ్ ఎలా పడుతుంది అనేది అయినా ఇప్పటికిప్పుడే ప్రేరణ ఎలిమినేట్ అయ్యే స్టేజ్లో ఉంటుందా అది నేను అనుకోవటం లేదు. ఎందుకంటే తను చాలా ఫస్ట్ నుంచి అలా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది, తను ఉన్న ఫ్యాన్స్ కూడా చాలా తోడుగా నీడగా నిలబడ్డారు. విష్ణుకి ప్రేరణకి అదే పాజిటివ్ అసెట్, వాళ్ళ ఫ్యాన్స్ తనకి గట్టిగా ఉన్నారన్నమాట. గుడ్ ఆర్ బ్యాడ్, మంచిలో ఉన్నారు, చెడులో ఉన్నారు, వాళ్ళు ఎమ్మటి నడుస్తున్నారు. వాళ్ళ వల్లే తను వాళ్ళు చిన్న చిన్న చాలా కొన్ని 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 ఫ్లాస్ చేసినా కూడా వాళ్ళు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. అలానే వాళ్ళ ఆట వాళ్ళని వాళ్ళ చూస్తున్నారు వాళ్ళు. కానీ ఓటింగ్ పెరుగుతున్నప్పుడే అసలు ప్రమాదం అవుతుంది. న్యూట్రల్ ఆడియన్స్ పెరుగుతూ ఉంటారన్నమాట. అంటే వాళ్ళు మనకి చాలా మంది ఓట్లు వేస్తూ ఉంటారు. ఆ ఓట్లు వేసే క్రమంలోనే ఇప్పుడు వీళ్ళ వ్యక్తుల మీద వచ్చిన నెగిటివ్ ఉన్నప్పుడు ఇంకొకరికి అది పాజిటివ్ షేరింగ్ అవుతుంది అనమాట. ఇలాంటిదే చాలా అసలైన గేమ్ అది. సో మరి ఆడియన్స్ ఎలాంటి ప్లే చేస్తున్నారు, అది ఎవరికి పాజిటివ్ ఎసెట్ అవుతుంది అన్నది. ఇక డబుల్ ఎలిమినేషన్ అయితే చెప్పక్కర్లేదు, పెద్ద తలకాయ గ్యారంటీ ఎగిరిపోద్ది. మరి బిగ్ బాస్ ఆ పెద్ద తలకాయని కాపాడాలనుకుంటే మాత్రం సింగిల్ ఎలిమినేషన్ పెట్టాలి. సింగిల్ ఎలిమినేషన్ పెడితే మాత్రం చిట్ట చివరికి ఆడి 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 చివరికి తేజ కానీ లేదా పృథ్వీ కానీ గట్టిగా అనుకుంటున్నాను. ఇంకా మనం ఈ పేరు ఊహించుకుంటున్నాము. మరి అవినాష్కి కూడా ఏదైనా మనం అంతసేపటికి అవినాష్కి టికెట్ ఫినాల్ వచ్చింది వెళ్ళిపోతాడు అనుకుంటాం, ఏమో చిట్ట చివరి దాకా దీన్ని ఎలా తీసుకొస్తారో కూడా తెలియదు. ఆ అవినాష్కి వెళ్ళాలనుకుంటాం, కోరుకుంటున్నాం, కష్టపడ్డాడు, తనకు పాజిటివ్ ఒక అట్మాస్ఫియర్ క్రియేట్ అయ్యింది. ఆ తను తాను ప్రూవ్ చేసుకోవడానికి తన పడ్డ కృషికి అయితే మంచి గుర్తింపు కలగాలి. సో అతను వెళ్ళాలి. సో మరి ఆడియన్స్ ఎలా దీన్ని చేశారో తెలుసుకోవాలి. సో ఏదైనా లాస్ట్ మినిట్లో తప్పదు, ఇంకా ఎవరో ఒకరు ఇంటి ముఖం పట్టాల్సిందే. మరి ఆ ఇంటి ముఖం పెట్టే కంటెస్టెంట్ ఎవరు? ఈ పరమపద సోపాన పటంలో లక్ష్యాన్ని చేరుకునే మార్గంలో కాటు వేసి, ఆ పెద్ద పాము కాటు వేసి మళ్ళీ తన ఇంటికి దారి చూపించిన ఆ ఏ ఎవరికి దారి చూపించిందన్నో చూడాలి. కానీ వాళ్ళు ఇక్కడ దాకా ఉండటమే చాలా గ్రేట్. అంటే గ్రేట్ అంటే చాలా గొప్ప ఆట ఆడినట్టే వాళ్ళు. ఇప్పటికే చాలా మంచి జరుగుతుంటుంది వాళ్ళకి. సో ఎవరో ఒకరు గెలవాలి. సో ఆ గెలిచే వాళ్ళు మీరు కోరుకునే వ్యక్తులు అవ్వాలి, కానీ అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. మీరు చెప్పండి, ఇంతకు ఏం జరగబోతుంది? డబలా సింగిలా? సింగిల్ అయితే ఎవరు? ఇంతకీ ఎవరు నిజంగా రియల్గా లాస్ట్లో ఉన్నారు? ఎవరు ఎలిమినేట్ అవ్వాలని కోరుకుంటున్నారు? ఎవరికి అవకాశం ఉంది? ఇంకా ఇంకా వారాలు ఇంకో కనీసం ఇంకొక వారం ఉండాలి. ఈ స్టేజ్లో ఎలిమినేట్ అవ్వటం ఆ వ్యక్తికి డిజర్వ్డ్ కాదు అనుకున్న వ్యక్తిని కూడా మీరు కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇక నాకు సారు ఎవరి పంచాయతీలు ఇచ్చేయబోతున్నారు? కన్ఫర్మ్గా కొంత లోపల జరిగిన నామినేషన్ పాయింట్లో కానీ, లేకపోతే నిన్న అంటే గెస్ట్లు వచ్చిన తర్వాత జరిగిన కొన్ని పరిణామాలు కావచ్చు, అలాగే ఫౌల్ గేమ్స్ దాని నిర్ణయాలు ముఖ్యంగా ప్రేరణ విషయంలో జరిగింది కానీ, అట్లానే ఎవరైనా ఫౌల్ గేమ్ ఆడారా అది కూడా చూపించే అవకాశం ఉంటుంది. ఆ సేమ్ అట్లానే ఇష్యూస్ కూడా జరుగుతున్నాయి తేజ కానీ గౌతమ్కి కానీ, ప్రేరణకి గౌతమ్కి కానీ, తేజకి ప్రేరణకి కానీ. సో అలానే ముగ్గురిని ఎంచుకున్న క్రమంలో కొన్ని మాటలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని కొంత ఇది చేస్తారన్నమాట. సో చూద్దాం మరి నాకు సార్ ఎవరికి నలుగు పెడతారు, ఎవరికి అక్షంతలు వేస్తారు, ఎవరికి అప్రిసియేషన్ చేస్తారు, ఎవరికి క్లాప్స్, ఎవరికి క్లాసు, ఎవరికి మాసు చూద్దాం మరి. Thank you అండి.